Hello friends, welcome to S P Home Delight. ఈరోజు మన ఎస్పీ హోమ్ డిలైట్లో chinta chiguru సీజన్ వచ్చేసింది కదండి. దాంతో కర్రీ చేసుకోకపోతే ఎలాగండి? దానికోసం ముందుగా లేత చింత చిగురుని తీసుకుని పుల్లలు అవి ఏమన్నా ఉంటే, ముదర చింతాకు కూడా ఉంటే తీసేసుకుని పక్కన పెట్టుకుని ఈ విధంగా నలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుని మగ్గించుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలను కూడా వేసుకుని మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఈ రొయ్యల్లో వాటర్ అంతా రెడ్యూస్ అయిపోయేదాకా ఉడికించుకుని ఇప్పుడు ఇందులో పసుపు, కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసి కొంచెం వాటర్ వేసి కూర దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో కనుక చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అని యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేస్తున్నా మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూడండి, ఈ విధంగా దగ్గరికి అయిన తర్వాత ముందుగా నలిపి పెట్టుకున్న చింతాకును కూడా వేసుకుని ఈ విధంగా కలుపుకుంటూ మిగిలిన చింతాకును కూడా వేసేసుకోండి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుని మూత పెట్టి కూర దగ్గర పడే వరకు ఉడకనివ్వాలండి. చూడండి, ఈ విధంగా కూర అంతా దగ్గర పడే వరకు ఉడికించుకొని ఇప్పుడు ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటం అండి. ఎంతో టేస్టీగా ఉంటే చింతాకు రొయ్యల కూర రెడీ. సీజన్లో దొరికే వాటిని కంపల్సరీ తినాలండి. అలాంటి ఈ చింతాకులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.